దెయ్యాల మంచితనం చిన్న కథ. ఒకసారి వేమపాడి అని చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామం చివర్లో ఉన్న పాత బంగ్లాను అందరూ దెయ్యాల బంగ్లా అని భయపడుతూ దాటుతుండేవారు. అక్కడ నిజంగానే మూడు దెయ్యాలుండేవి. పెద్దయ్యు, మధ్యయ్యు, చిన్నయ్యు. వాటికి మనుషులను భయపెట్టడమంటే అసలు ఇష్టముండేది కాదు. కాని మనుషులు వాటిని చూసినా పారిపోతారు కాబట్టి అవి కూడా ఎవరికీ కనబడకుండా నిశ్శబ్దంగా ఉండేవి. ఒకరోజు గ్రామంలోకి వచ్చిన ఒక చిన్న పిల్లాడు రాహుల్ కుక్కను వెతుక్కుంటూ ఆ బంగ్లా దగ్గరకు చేరాడు. అక్కడ కుక్క బావిలో పడిపోయి వయ్యారంగా అరుస్తోంది. రాహుల్ భయంతో ఏడుస్తూ, ఎవరైనా సహాయం చెయ్యండి అని కేకలు పెట్టాడు. అది విని చిన్నయ్య దెయ్యం అసలు కన్నీళ్లు ఆపుకోలేదు. మనమేమైనా దెయ్యాలమే కాని మంచి పని చెయ్యొచ్చు కదా అని పెద్దయ్యను ఒప్పించింది. దెయ్యాల బంగళాలో మంచి ఆత్మలు ఉన్నాయట అని వార్త మార్మోగింది. అప్పటి నుండి ఆ గ్రామంలో ఎవరికైనా తక్షణ సహాయం కావాలి అంటే వాటిని ఎవ్వరూ భయపడకుండా బంగ్లా వైపు చూస్తూ ధన్యవాదాలు అని చెప్పేవారు. దెయ్యాలకు కూడా మనుషులపై ప్రేమ పెరిగింది. అవి ప్రతి రాత్రి గ్రామాన్ని కాపాడుతూ, చిన్న చిన్న మంచి పనులు చేస్తూ అదృశ్య రక్షకులు అయ్యాయి. రూపం ఎలాగుండినా హృదయం మంచిదైతే ఎవరు అయినా దేవదూతలే.